ఈ నెల 14న కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరటం ఖాయమైంది. కిర్లంపూడి నుంచి ర్యాలీగా తాడేపల్లి వెళ్లి అక్కడ ys jagan సమక్షంలో పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించి ముద్రగడ ప్రజలకు లేఖను రాశారు. గౌరవ ప్రజానీకానికి మీ ముద్రగడ పద్మనాభం శిరస్సు వంచి నమస్కారములండి. ఈ మధ్య జరిగిన రాజకీయ పరిణామాలు మీ అందరికీ మీడియా ద్వారా తెలుసు అని అనుకుంటున్నానండి. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారి పిలుపు మేరకు వైసీపీలోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నానండి. వారిని మళ్లీ సీఎం పీఠంపై కూర్చోపెట్టడానికి మీ సహకారంతో పనిచేయాలని నిర్ణయించుకున్నానండి. వారి ద్వారా పేదవారికి మరెన్నో సంక్షేమ పథకాలతో పాటు వీలైనంత అభివృద్ధిని వారితో చేయించాలని ఆశతో ఉన్నానండి. మీ బిడ్డనైన నేను ఎప్పుడూ తప్పు చేయలేదండి, చెయ్యను కూడా. 14న వైసీపీలో చేరడానికి ఉదయం 8 గంటలకు కిర్లంపూడి నుంచి తాడేపల్లికి ప్రయాణం అవుతున్నానండి. మీ అవకాశాన్ని బట్టి నా ప్రయాణంలో మీరు కూడా పాలు పంచుకోవడానికి రావాలని ప్రార్థిస్తున్నానండి అని రాసి దాని పక్కనే రూట్ మ్యాప్ ని కూడా రాసుకొచ్చారు. కిర్లంపూడి, ప్రత్తిపాడు, జగ్గంపేట, లాలా చెరువు, వేమగిరి, రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ మీదుగా తాడేపల్లికి వెళ్తున్నాను. ఎవరైనా సరే ఈ ప్రయాణంలో జాయిన్ కావచ్చు, కానీ ఎవరికి కావలసిన ఆహారం అన్ని వారి వెంట తెచ్చుకోవాలని సూచించారు ముద్రగడ పద్మనాభం.